ఇవాళ దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష జరగనుంది. తెలంగాణలో 190 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం వరకు పరీక్ష జరగనుంది. ఇవాళ దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష జరగనుంది. తెలంగాణలో 190 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం వరకు పరీక్ష జరగనుంది. పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర,
Thank you. దేశవ్యాప్తంగా ఈరోజు జరిగేటటువంటి నీట్ ఎగ్జామ్స్కి సంబంధించి సర్వం సిద్ధమైందనే చెప్పాలి. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల 20 నిమిషాల వరకు జరిగేటటువంటి ఈ ఎగ్జామ్స్కి సంబంధించి Telangana రాష్ట్రంలో మూడంచెల భద్రత నడుమ ఈ ఎగ్జామ్ని నిర్వహించేందుకు ఇప్పటికే అధికారులంతా కూడా అన్ని సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం 8 రూమ్లలో 184 మంది విద్యార్థులు ఇక్కడ ఎగ్జామ్ రాయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూడొచ్చు, స్కూల్కి ఇరువైపులా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి పూర్తిగా పోలీసుల భద్రత నడుమైతే ప్రస్తుతం ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా బారికేడ్లు ఏర్పాటు చేసిన దగ్గర ప్రతి ఒక్కరిని వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకున్న తర్వాత లోనికి పంపిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులతో ఎగ్జామ్స్ రాసేటటువంటి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను కూడా లోపల వరకు అలౌ చేస్తున్నారు. ముఖ్యంగా 11 గంటల నుంచి కూడా 1:30 వరకు కూడా విద్యార్థులందరినీ కూడా ఎగ్జామ్ సెంటర్కి సంబంధించినటువంటి హాల్లోకి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎగ్జామ్స్కి సంబంధించి ఒక్క నిమిషం లేట్ అయినా విద్యార్థులను పంపించేటటువంటి పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే పరీక్షా కేంద్రాలకి చేరుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులంతా కూడా ఆదేశించినటువంటి నేపథ్యంలో ఈరోజు Telangana రాష్ట్రంలో 190 కేంద్రాల్లో దాదాపు 72,500 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచే పరీక్షా కేంద్రాలకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా 28,80,000కు పైగా కూడా విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాస్తున్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి పూర్తిగా ఎందుకంటే మూడంచెల భద్రత నడుమ, ఎందుకంటే కొన్ని గతంలో అవాంఛనీయ సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మరొక్కసారి అలాంటి ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో అధికారులు ఆ పటిష్ట భద్రత నడుమ అయితే ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Telangana రాష్ట్రంలో అధికారులు మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కూకట్పల్లి అయితే ప్రస్తుతం విద్యార్థులందరినీ కూడా లోన్కి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యార్థులంతా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే వాళ్ళంతా కూడా పరీక్షా కేంద్రాల్లోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ ఇతర వస్తువులు గైడ్లైన్స్ ఇచ్చినటువంటి ఏ ఇతర వస్తువులు కూడా వారు తీసుకురావద్దు. ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి చేరుకున్న తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వారి దగ్గర ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాత మాత్రమే లోనికి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం మనం చూడొచ్చు. 8 రూములలో ప్రతి ఒక్క విద్యార్థికి అర్థమయ్యే విధంగా ఎవరెవరి హాల్ టికెట్ రోల్ నెంబర్స్కి సంబంధించినటువంటి వాటిలో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మొత్తం 8 రూములలో ఎవరెవరి రోల్ నెంబరు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులంతా కూడా ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత వారంతా కూడా లోనికి అలౌ చేస్తున్నారు.
Right
లోనికి అలౌ చేసినటువంటి సమయంలో వారి దగ్గర ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా పరీక్షించిన తర్వాత మాత్రమే లోనికి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right
మొత్తానికి Telangana రాష్ట్రంలో మూడంచెల భద్రత నడుమ ఈ ఎగ్జామ్స్ని పకడ్బందీగా నిర్వహించబోతున్నారని చెప్పాలి రవి.
right right. Thank you Nagendra.